నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో నివసంలోని ఇరవై రెండు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులకు టీడీపీ రాష్ట నాయకుడు కోటం రెడ్డి గీర్ధారెడ్డి పాల్గొని శంకుస్థాపన చేశారు ప్రారంభోత్సవం అనంతరం కోటంరెడ్డి గిద్దరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిదో డివిజన్ అరవై లక్షల రూపాయల నిధులతో ఈ కూటమి వచ్చిన తర్వాత రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధారెడ్డి సహకారంతో ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఇరవై డివిజన్ టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు అక్కడక్కడ కలవట్లు కూడా శంకుస్థాపన స్థానిక పరిశ్రమల మీద ఈరోజు చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ డివిజన్లో ప్రత్యేకంగా ఇప్పటికే దాదాపు కోటి అరవై లక్షల రూపాయలతో కోట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ జనసేన ఉద్యమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి అరవై ఆరు లక్షల రూపాయలతో ఇది డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే గాంధీనగర్ రూవర్స్ మధ్య గాంధీనగర్ తల్పు రోడ్ కనెక్ట్ చేసే రోడ్డుని దాదాపు ఇంక్లూడింగ్ రోడ్డు లైటింగ్ కలిపి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో అది కూడా కేటాయించడం ఆ పనులన్నీ కూడా దాదాపు సిటీగా తెచ్చుకొచ్చినాయి ముఖ్యంగా కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గొరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నారా లోకి గారి ఆధ్వర్యంలో బీజేపీ కోటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు దూరం నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ ట్రైన్లు కానీ అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కరెంటుకి సంబంధించి కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేశారు రేపు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్ పథకం కూడా ప్రారంభిస్తున్నారు ఇంకా కూడా రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు అయితే గౌరవ న్యూస్ వర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రతి సీజన్లో కూడా స్థానిక ప్రజలు అదేవిధంగా ప్రకూటమి నాయకుల వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉందో టైన్లు కానీ రోడ్లు కానీ అదేవిధంగా కరెంటుకి సంబంధించి కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ వారందరితో కూడా మాట్లాడి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వరకు కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేసినాం అయితే పెద్ద న్యూస్ ప్రతి రీజన్ కూడా చాలా పెద్దది ఇలాంటి గ్యాస్ కూడా చాలా ఉంది ఇవన్నీ కూడా మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం రాబో రోజుల్లో కూడా అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేసి మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి పనులు చేసామో అభివృద్ధి పనులు అదేవిధంగా సంక్షేమ పథకాల మూడు ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి మీ అందరూ శాసనసభ్యులు గారికి మీ అందరు ఆశిస్తున్నామని తెలియజేస్తాం ఈరోజు తొమ్మిదో డివిజన్లో అభివృద్ధి పథకాలు సంబంధించినటువంటి ఈరోజు శుకుస్థాపన జరిగి ఆ శంకుస్థాపనలో భాగంగా ఈరోజు ఆటోమేటిక్ గిరీదర్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చేసి ఈ యొక్క శంకుస్థాపనని ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం ఇరవై తొమ్మిదో డివిజన్కి నూటి అరవై లక్షల రూపాయలని కేటాయించడం అదేవిధంగా ఏ పనున్నా కూడా మీకు వెంటనే ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పడం అనేటువంటిది అందరం కూడా సంతోషం ఈ విధంగా డోరల్ నియోజకవర్గం మీద కూడా మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూస్తూ ఉంది ఈరోజు అభివృద్ధి పథకాలని పనులన్నింటి కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం కాదు దేశంలో కూడా ఇంత త్వరతగా ఎత్తిన ఈ యొక్క పనుల్ని చేసినటువంటి ఘనత ఒక కోట నుండి సేతారెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి అందరూ కూడా తెలుసు అనుకుంటున్నారు అదేవిధంగా ఇంకా కూడా ఎవరైనా కానీ ప్రజలు ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి గిరిజన గిరిజన దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క పనులను కూడా మేము పూర్తి చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము